నమస్తే, TVL ASTROLOGY topic ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో 2025 నవంబర్ మాస 25వ తేదీ మంగళవారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం మీద సంచరించి సాయంత్రానికి శ్రవణ నక్షత్రం మీద సంచారం చేయటం జరుగుతుంది. సాయంత్రం వేళల్లో అంటే రాత్రికి అనేది చెప్పచ్చు. మొత్తానికి దినం మొత్తంలో 24 గంటల్లో ఉత్తరాషాఢ మీద పగలంతా, తరువాత తదుపరి శ్రవణ నక్షత్రంలో ప్రవేశిస్తాడు. అయితే ఉత్తరాషాఢ నక్షత్రాధిపతి రవి, శ్రవణ నక్షత్రాధిపతి చంద్రుడు, మకర రాశి అధిపతి శని. ఈ ద్వాదశ రాశుల వారికి శ్రవణ నక్షత్రంలోకి ప్రవేశించక ముందు ఉత్తరాషాఢ నక్షత్రంలో ప్రవేశించేటప్పుడు పగలంతా కూడా 12 రాసుల వారిపై చంద్రుని సంచారం ప్రభావం, వారు పాటించవలసిన పరిహారాలు ఇందులో చెప్పటం జరుగుతుంది. కాబట్టి ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ముందుగా మేషరాశి. ఈ మేషరాశిని అనుసరించి చంద్రుడు 10వ స్థానంలో చంద్ర సంచారం జరుగుతుంది. 10 వృత్తి ఉద్యోగాలకు సంబంధించింది. వృత్తి ఉద్యోగాల్లో సానుకూల ఫలితాలే ఉంటాయి. చంద్రుడు 10వ స్థానంలో సంచరించేటప్పుడు అధికారులు పనిని గుర్తిస్తారు, వీరి పనిని అని చెప్పచ్చు. ప్రశంసలు లభిస్తాయి అనేది కూడా సూచిస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈరోజు మేషరాశి వారికి చాలా అనుకూలమైన ఫలితాలే కనిపిస్తున్నాయి. ఇంకా వీరు విష్ణుమూర్తిని పూజించండి, పసుపు రంగు వస్త్రాలు ధరించడం వల్ల ఇంకా ఉత్తమ ఫలితాలుంటాయి అనేది సూచించటం. ఇక వృషభ రాశి. వృషభ రాశిని అనుసరించి నవమంలో చంద్ర సంచారం జరుగుతుంది. ఇక 9 ప్రయాణాలు, ఆధ్యాత్మిక విషయాలు, హయ్యర్ ఎడ్యుకేషను ఇలాంటి విషయాలకి 9వ స్థానం సూచిస్తుంది. కాకపోతే ప్రయాణాలు చేసే అవకాశం ఈ వృషభ రాశి వారికి ఉంది, ఈరోజు ఉంటుంది. కానీ పనులలో కొంత జాప్యాలు జరగవచ్చు, ఏ పని అయినా కానీ మొదలు పెట్టుకుంటే. తండ్రితో లేదా అధికారులతో కొద్దిపాటి విభేదాలు కూడా కలగవచ్చు ఈరోజు అనేది సూచిస్తుంది. ఇకపోతే ఆరోగ్యం పైన కూడా ఎక్కువగా శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది ఈరోజు ఈ వృషభ రాశి వారు. ఈ రకమైన అననుకూలతలకి శివాలయాన్ని సందర్శించండి, శివునికి అభిషేకం చేయించండి వీలైతే అనేది శివ పంచాక్షరి మంత్రాన్ని పఠించండి మంచి అనుకూలతలకి.
ఇక మిథున రాశి. మిథున రాశిని అనుసరించి చంద్రుడు అష్టమంలో చంద్ర సంచారం చేస్తున్నాడు. ఆర్థిక విషయాలలో ఈరోజు జాగ్రత్త అవసరం. పెట్టుబడులు పెట్టేటప్పుడు కూడా ఈరోజు ఆలోచించి చేయాల్సి ఉంటుంది. అంత అనుకూలంగా లేదు ఇన్వెస్ట్మెంట్స్ కూడా. అనవసర ఖర్చులైతే పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల మద్దతు అయితే లభిస్తుంది వీరికి ఈరోజు అనేది సూచించడం జరుగుతుంది. ఇక వీరు చేసుకోవాల్సిన ఈ మిశ్రమ ఫలితాలకి గణపతిని పూజించండి. ఓం గం గణపతియే నమః అని జపం చేయడం వల్ల ఆటంకాలు తొలగుతాయి అనేది సూచించడం జరుగుతుంది. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశిని అనుసరించి చంద్రుడు సప్తమంలో చంద్ర సంచారం కాబట్టి వైవాహిక జీవితంలో వీరు సంతోషంగా ఉంటారు ఈరోజు అనేది చెప్పచ్చు. వ్యాపారం చేసేవారికి మంచి లాభాలు ఉంటాయి. పెండింగ్ పనులు పూర్తి చేసుకునే అవకాశం ఉంటుంది ఈ రోజు వీరికి అనేది కూడా సూచిస్తుంది. ఈ విధమైన అనుకూలతలు ఈ కర్కాటక రాశి వారికి ఈరోజు చంద్ర ప్రభావాలు ఉంటాయి. ఇక చంద్రునికి సంబంధించిన మంత్రాన్ని జపించటం కానీ, తెల్లని వస్త్రాలు లేదా వస్తువులను దానం చేయడం కూడా ఇంకా ఉత్తమ ఫలితాలకి అని చెప్పటం. సింహరాశి. సింహరాశిని అనుసరించి చంద్రుడు 6వ స్థానంలో చంద్ర సంచారం కాబట్టి ఆరోగ్యంపై వీరు ఎక్కువగా ప్రత్యేక శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అయితే తలెత్తవచ్చు ఈరోజు. శత్రువులపై అయితే మాత్రం విజయం సాధిస్తారు అనేది చెప్పచ్చు. ఉద్యోగంలో పని భారం కూడా పెరుగుతుంది వీరికి. ఈ రకమైన విషయాలలో వీరికి మిశ్రమ ఫలితాలకి ఈరోజు వీరు సూర్యభగవానుడిని పూజించండి. సూర్య నమస్కారాలు చేయడం కూడా ఇంకా శుభప్రదంగా ఉంటుంది అనేది చెప్పటం. ఇక కన్యారాశి. కన్యారాశిని అనుసరించి చంద్రుడు 5వ స్థానం పంచమ స్థానంలో చంద్ర సంచారం జరుగుతుంది. ఇక విద్యార్థులకి చదువులో మంచి ఫలితాలు వస్తాయి అనేది చెప్పచ్చు. ప్రేమ వ్యవహారాలు సాఫీగా సాగుతాయి వీరికి అనేది చెప్పచ్చు. సృజనాత్మక రంగాలలో ఉన్నవారికి అంటే నటన, మోడలింగ్ రంగం, సినీ రంగం కళాకారులకి, వారందరికీ ఆ రంగాల్లో ఉన్న వారందరికీ రచయితలకి ఈరోజు మంచి సమయంగా ఉంటుంది అనేది కూడా సూచిస్తుంది. ఇక ఈ విధమైన ఫలితాలకి దుర్గాదేవిని పూజించండి. దేవిని ఆకుపచ్చని వస్త్రాలు ధరించడం వల్ల సానుకూల ఫలితాలు ఇంకా ప్రతిబింబిస్తాయి అనేదానికి ఈ పరిహారం పాటించండి కన్యారాశి వారు. ఇక తులారాశి. తులారాశిని అనుసరించి చంద్రుడు చతుర్థంలో చంద్ర సంచారం చేస్తున్నాడు. చతుర్థం కుటుంబ జీవితంలో ప్రశాంతత ఉంటుంది అనేది చెప్పచ్చు తులారాశికి. 4వ స్థానం అంటే కుటుంబం, ఇల్లు. మకర రాశి తులారాశికి మిత్రస్థానమే కాబట్టి ప్రశాంతతగా ఉంటుంది కుటుంబంలో అనేది చెప్పచ్చు. భూమి ఆస్తి సంబంధించిన విషయాలలో మాత్రం అయితే జాగ్రత్త వహించాల్సి ఉంటుంది ఈరోజు. ఇక పత్రాలను క్షుణ్ణంగా తనిఖీ చేయాల్సి ఉంటుంది. ఇక తల్లి ఆరోగ్యంపై అయితే శ్రద్ధ అవసరం ఈరోజు అనేది సూచిస్తుంది. ముఖ్యమైనది అనుకుంటేనే భూమి ఆస్తికి సంబంధించిన విషయాలలో ముందుకెళ్ళండి, లేదంటే వాయిదా మంచిది. ఇక ఈరోజు వీరు లక్ష్మీదేవిని పూజించడం, ఓం మహాలక్ష్మీ నమః మంత్రాన్ని జపించడం వల్ల ఆర్థిక సమస్యలు తగ్గుతాయి అనేది చెప్పటం. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశిని అనుసరించి చంద్రుడు తృతీయంలో చంద్ర సంచారం. తృతీయం ఈరోజు ఉత్సాహంగా ధైర్యంగా ఉంటారు. పరాక్రమ స్థానంలో చంద్ర సంచారం. చిన్న ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. తోబుట్టువుల మద్దతు లభిస్తుంది. ఇరుగు పొరుగు వారు, స్నేహితులు మొత్తం అందరితోనూ కూడా సపోర్టుగా సఖ్యతగా ఉంటుంది ఈరోజు అనేది చెప్పచ్చు. ఈ రకమైన అనుకూలతలు ఉంటాయి ఈ వృశ్చిక రాశి వారికి ఈరోజు. సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. ఎర్రని వస్త్రాలను దానం చేయడం మంచిది వీలైతే. ఇక ధనస్సు రాశి. ధనుసు రాశిని అనుసరించి ద్వితీయంలో చంద్ర సంచారం జరుగుతుంది. ఎదురుగుండా గురువు కూడా చూస్తున్నాడు ద్వితీయాన్ని. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది అనేది చెప్పచ్చు ఈ ధనుసు రాశి వారికి ఈరోజు. ఆకస్మిక ధనలాభానికి కూడా అవకాశం ఉంది అనేది సూచిస్తుంది. ఎందుకంటే ధనుసు రాశిని అనుసరించి అష్టమంలో గురు సంచారం కూడా జరుగుతుంది. రాశ్యాధిపతే కాబట్టి ఆకస్మిక ధనలాభాలకి ఆర్థిక స్థానం పైన గురిని చంద్రుని దృష్టి ఉంది కాబట్టి సంతోషకరమైన వాతావరణం ఉంటుంది కుటుంబంలో కూడా అనేది చెప్పటం జరుగుతుంది. ఇక ఈ రకమైన అనుకూలతలు ఉన్నాయి ధనురాశి వారికి. దత్తాత్రేయ స్వామిని లేదా గురువుని స్మరించుకోవడం, పసుపు రంగు స్వీట్లు దానం చేయడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది ఇంకా అనేది చెప్పటం జరుగుతుంది. ఇక మకర రాశి. మకర రాశిని అనుసరించి చంద్రుడు రాశిలోనే సంచరిస్తున్నాడు కాబట్టి భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి అన్నది ఈరోజు సూచించవచ్చు. పనులన్నీ సకాలంలో పూర్తి చేసుకుంటారు. కాకపోతే సమాజంలో గౌరవం కూడా లభిస్తుంది అనేది సూచిస్తుంది. ఎందుకంటే మకర రాశికి సప్తమంలో కర్కాటక రాశి అధిపతి కూడా చంద్రుడే. చంద్రుడు సమాజ సెవెంత్ హౌస్ అంటే సమాజం, సమాజ గౌరవం కూడా లభిస్తుంది అనేది కూడా సూచిస్తుంది ఈరోజు. ఈ రకమైన అనుకూలతలు ఉంటాయి మకర రాశి వారికి. శనిదేవుని ఆలయాన్ని సందర్శించి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి శని భగవానుడికి. ఇంకా మంచి ఉత్తమ ఫలితాలు ఉంటాయి. కుంభరాశి. ఈ కుంభరాశిని అనుసరించి చంద్రుడు వ్యయస్థానంలో చంద్ర సంచారం చేస్తున్నాడు. ఇక ఈరోజు కుంభరాశి వారికి ఖర్చులు పెరగచ్చు, అనవసర ప్రయాణాలు చేయవలసి రావచ్చు, ఆధ్యాత్మిక చింతన అయితే పెరుగుతుంది. వ్యయస్థానంలో చంద్ర సంచారం. ఇక విశ్రాంతి చాలా అవసరంగా అనిపిస్తుంది. ఈరోజు కొంచెం అలసటగా అనిపిస్తుంది వీరికి, ఈ కుంభరాశి వారికి విశ్రాంతి తీసుకోండి. ఇక ఆంజనేయ స్వామిని పూజించటం, హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది అనేది చెప్పొచ్చు. ఇక మీనరాశి. ఈ మీనరాశిని అనుసరించి చంద్రుడు లాభస్థానంలో చంద్ర సంచారం చేస్తున్నాడు. లాభాధిపతి రాశిలోనే సంచరిస్తున్నాడు శని. ఇక ఆదాయ మార్గాలు అయితే వీరికి పెరుగుతాయి. వివిధ ఆదాయ మార్గాలు సూచిస్తుంది ఈరోజు, ప్రోత్సహిస్తుంది. లాభాలు కూడా అలాగే పొందుతారు అనేది సూచిస్తుంది. స్నేహితులు, కుటుంబ సభ్యుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. సామాజికంగా మంచి కార్యక్రమాల్లో పాల్గొనటాలు ఇవన్నిటికీ కూడా మంచి అనుకూలతలే ఉన్నాయి ఈ మీనరాశి వారికి అనేది సూచిస్తుంది. ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. పేదవారికి సహాయం చేయడం ఇంకా శుభప్రదంగా ఉంటుంది అనేది సూచించడం జరుగుతుంది. ఇది చంద్ర ఆధారిత ఫలితాలు చాలా క్లుప్తంగా చెప్పడం జరిగింది. ఆ విషయాలు మీకు జరుగుతుంటే గనక నేను చెప్పే చంద్ర ఆధారిత ఫలితాలు కనుక సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదములు.